మహాలక్ష్మి మహత్యం అనే పుస్తకాన్ని శ్రీ టీవీఆర్కే మూర్తి గారు రాశారు. ఆయనకి నమస్కరిస్తూ తొందరగా మనకి అప్పులు తీరాలన్నా, ఏదైనా కష్టాలు తొలగిపోవాలన్నా, మీరు కోరుకున్న కోరిక తీరాలన్నా శ్రావణ మాసంలో చేసే లక్ష్మీ పూజకి ఎక్కువ ఫలితం ఉంటుంది. కాబట్టి రాబోయే శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం మొదలుపెట్టి రెండవ శుక్రవారం అయిన వరలక్ష్మి వ్రతానికి ఈ పారాయణ పూర్తి చేసిన చేసేటట్లు చేసుకుంటే మంచిది. ఆ రోజున ఆ రోజు ఎలాగూ ముత్తైదులను పిలుచుకుని మనం తాంబూలం ఇచ్చుకుంటాం కాబట్టి ప్రత్యేకంగా మళ్ళీ దీనికోసం ఏమి చేసే పని లేకుండా ఉంటుందన్నమాట. మరి ఇప్పుడు అసలు లక్ష్మీ హృదయం గురించి తెలుసుకుందామా? ఈ అథర్వణ వేదంలో లక్ష్మీ హృదయం గురించి ఇలా చెప్పారు. అజ్ఞానతిమిరం హంతుం శుద్ధజ్ఞాన ప్రకాశిక సర్వైశ్వర్య ప్రదానేస్తు తత్వలామయి సంస్థిత. శ్రీ లక్ష్మీ హృదయం ఇది అథర్వణ వేదం నుంచి చెప్పబడింది. దీనికి అర్థం, ఓ జగన్మాత, జగజ్జనని, జీవులందరిలోనూ అజ్ఞానం అనే చీకటిని పోగొట్టేదానివి, దివ్య కాంతి శక్తివి నువ్వే. నువ్వు ఎంతో దివ్య తేజస్సుతో ప్రకాశిస్తూ అందరినీ అనుగ్రహిస్తున్నావు. మా మీద దయ ఉంచి నీలోని శతకోటి సూర్య సమానమైన తేజస్సు నుంచి ఒక కళను మా మీద ప్రసరింపచేయి అని ప్రార్థిస్తున్నాను. దీనివల్ల సర్వ ఐశ్వర్యాలను ప్రసాదించి నన్ను అనుగ్రహించు తల్లి. ఈ సృష్టిలోని సర్వ ప్రాణకోటికి పోషణ శక్తిని ఇస్తున్నది ఆ జగన్మాతే. సమస్త సంపదలకు మూలకారకులైన ఆ జగన్మాత ఈ సృష్టిలో సర్వమంగళ స్వరూపిణి. ధర్మం, సత్యం, పరబ్రహ్మ యొక్క అనంత శక్తులన్నీ ఆమెలో ఉన్నవి. అందుకే ఆమెని నారాయణి అంటారు. నారాయణి అంటే సర్వశక్తులకి ప్రతీక అని అర్థం. జగన్మాత మహాలక్ష్మి లీలలను, ఆ తల్లి అమృతత్వాన్ని వివరిస్తూ రాసిన ఈ పారాయణ గ్రంథంలో అమ్మవారి లీలలను గురించి ప్రస్తావించబడ్డాయి. ఈ ఇది చదవడం వల్ల మనకి ఉండేటువంటి కష్టాలన్నీ పోతాయి. ఈ పుస్తకాన్ని ఏదైనా ఒక శుక్రవారం మొదలుపెట్టి వచ్చే శుక్రవారానికి పుస్తకాన్ని చదవడం అయిపోవాలి. ఇందులో ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క కథ ఉంటుంది. ఇలా ఏడు రోజులు ఏడు కథలు చెప్పబడతాయి. అలాగే ఇది మనం ఒక పారాయణగా, అంటే ఏదైనా కోరిక కోరుకుని మనం చదివితే మాత్రం ఖచ్చితంగా పారాయణ రూపంలో చదవాలి. ఓపిక ఉంటే ఒకే రోజు ఏడు కథలు చదువుకోవచ్చు. అలా ఏడు రోజులు ఏడు కథలు చదువుకోవచ్చు. ఇది మంచి ఫలితాన్ని ఇస్తుంది. మీ కష్టాలన్నీ తీరిపోతాయి. చూడండి, ప్రయత్నించండి.